చెప్పండి.
10/8/2015లో అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు కూడా అదే ప్రభుత్వం ఉంది అధికారంలో. ఇక్కడ విజయవాడ వంటి దసరా నవరాత్రులు రాష్ట్ర పండగగా ప్రభుత్వం జీవో కూడా జారీ చేయడం జరిగింది. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎక్కడ నిధులు కేటాయించపోవటం చాలా సిగ్గుచేటు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా సరే నెల్లూరులో రొట్టెల పండక్కి 10 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు. అలానే ఇప్పుడు రాబోయే దసరా నవరాత్రుల్లో కూడా మన విజయవాడలో ఉన్నటువంటి ఇంద్రకీలాద్రికి పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఖర్చంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు సమకూర్చాలి. ఈ దేవాలయాల మీద పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాలు ఆధీనంలో ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఆధీనంలో ఉన్న దేవాలయాలకి రాష్ట్ర ప్రభుత్వం నిధులు కాకుండా భక్తులు భక్తి శ్రద్ధలతో నిధులు సమకూరుస్తూ ఉంటే ఆ డబ్బులన్నీ తీసుకొని ఈ దసరా నవరాత్రులు ఖర్చు పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఆదాయం లేని మసీదులకి, చర్చిలకి రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు ఇస్తూ ఉన్నాయి. కానీ హిందూ దేవాలయాల దగ్గర నుండి పూర్తిగా డబ్బులు వసూలు చేసుకొని ఇక్కడ నవరాత్రుల సమయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపల్ శాఖ వారికి, ఫైర్ సిబ్బందికి అందరికీ కూడా ఇక్కడ అమ్మవారి డబ్బులే వాళ్ళందరికీ కూడా నగదు రూపంలో చెల్లిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. రూపాయి ఆదాయం లేని వాటికేమో ప్రభుత్వాలు నిధులు కేటాయిస్తూ మన హిందూ దేవాలయాలకి నిధులు ఇవ్వకపోవటం అనేది ఒకసారి ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. మీరు ఇలానే ఉంటే ప్రజలందరికీ తెలుస్తుంది. రాబోయే కాలంలో మీరు చేసే పనులన్నీ కూడా హిందువులందరూ గమనిస్తున్నారు. ఇకనైనా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం మీరు ఆ జీవో ఏదైతే ఇచ్చారో ఆ జీవోని అమలు చేసి తక్షణమే ఈ రాబోయే దసరా నవరాత్రులకి ప్రభుత్వం నిధులు కేటాయించాలని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.